నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. విస్తరించిన యాసంగి మినుముల సేద్యం. దేశంలో మరో 15 రోజులలో యాసంగి సీజన్ కొత్త మినుముల రాబడులు ప్రారంభం కానున్నాయి. ఉత్పత్తి సంతృప్తికరంగా ఉన్నందున ఆగస్టు వరకు సరఫరా కొనసాగగలదు. తమిళనాడు మిల్లర్లు పప్పు అమ్మకాలకు అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. ఆగస్టు చివరి నాటికి ఖరీఫ్ సీజన్ సరుకు ప్రారంభం కాగలదు. ఎడతెరిపి లేకుండా సరుకు రాబడి అవుతున్నందున ధర ప్రతి క్వింటాలుకు 300 నుండి 500 హెచ్చు తగ్గుల మధ్య కదలాడుతున్నది. ఈ ఏడాది దేశంలో ఏప్రిల్ 4 నాటికి యాసంగి మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 32% పెరిగి 1.91 లక్ష హెక్టార్లలో విస్తరించింది. ఇందులో ఏప్రిల్ 7 నాటికి గుజరాత్ సేద్యం 21,480 హెక్టార్ల నుండి 30,017 హెక్టార్లలో విస్తరించింది. అన్ని ఉత్పాదక రాష్ట్రాలలో సానుకూల వాతావరణం నెలకొన్నందున సేద్యం భారీగా విస్తరించనున్నట్లు తెలుస్తోంది. విదేశాల నుండి నిరంతరం సరుకు దిగుమతి అవుతున్నందున దేశీయ ధరలు స్వల్ప హెచ్చు తగ్గులు కొనసాగుతున్నాయి. అంతర్జాతీయ విపణిలో మయన్మార్ మినుములు ఏప్రిల్ మే షిప్మెంట్ కండిషన్పై ఎస్క్యూ $40 పెరిగి ప్రతి టన్ను $940, ఎఫ్క్యూ $820 మరియు బ్రెజిల్ సరుకు $920 ప్రతిపాదించబడుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, నంద్యాల, కడప, ప్రొద్దుటూరు ప్రాంతాల సరుకు స్థానిక మార్కెట్లలో అన్పాలిష్ మినుములు 7,400 నుండి 7,500, పాలిష్ సరుకు 7,600 నుండి 7,700, విరుద్నగర్ డెలివరీ 7,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. చెన్నైలో ఎస్క్యూ మినుములు 7,875, ఎఫ్ఎక్స్యూ మినుములు 7,275, ముంబైలో 7,350, కోల్కతాలో ఎఫ్ఎక్స్యూ 7,400, కర్ణాటకలోని బీదర్లో 5,000 నుండి 6,425, ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో 5,500 నుండి 7,000, రాజస్థాన్లోని కోటాలో 6,500 నుండి 7,000, రాజ్కోట్లో 6,000 నుండి 7,000 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.